బీసీసీఐకి కొత్త బాస్ వచ్చాడు. రోజర్ బన్నీ పదవీకాలం ముగియడంతో కొత్త ప్రెసిడెంట్ను ఎన్నుకున్నారు. జమ్మూ కాశ్మీర్కు చెందిన Mithun Manhas బోర్డు ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టాడు. ముంబై వేదికగా జరిగిన బీసీసీఐ వార్షిక సర్వసభ్య సమావేశంలో ముప్పై ఏడవ అధ్యక్షుడిగా Mithun Manhas ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. దేశవాళీ క్రికెట్లో ఢిల్లీ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన Mithun Manhas ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ కూడా ఆడలేదు. అలాగే ఈ పదవిని చేపట్టిన తొలి జమ్మూ కాశ్మీర్ వ్యక్తిగా ఆయన నిలిచాడు. మిథున్ దేశవాళీ క్రికెట్లో ఢిల్లీ రంజీ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. నలభై ఐదేళ్ల Mithun Manhas ఢిల్లీ తరపున నూట యాభై ఏడు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు, నూట ముప్పై లిస్ట్ ఏ మ్యాచ్లు ఆడాడు. ఐపీఎల్లో Delhi Daredevils, Pune Warriors, Chennai Super Kings తరపున యాభై ఐదు మ్యాచ్ల్లో బరిలోకి దిగాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నలభై ఐదు పాయింట్ ఎనిమిది రెండు సగటుతో తొమ్మిది వేల ఏడు వందల పద్నాలుగు పరుగులు చేసిన మిథున్ టీ ట్వంటీలో పదకొండు వందల డెబ్బై పరుగులు నమోదు చేశాడు. Team India star batter Virat Kohli తొలి కెప్టెన్ మిథున్ మన్హాసే. అతని సారథ్యంలో కోహ్లీ రంజీ క్రికెట్లోని అరంగేట్రం చేశాడు. Mithun Manhas సారథ్యంలోనే ఢిల్లీ జట్టు రెండు వేల ఏడు ఎనిమిది సీజన్ రంజీ ట్రోఫీని కైవసం చేసుకుంది. దాదాపు పదహారేళ్ల తర్వాత టైటిల్ అందుకుంది. ఈ సీజన్లో Mithun Manhas యాభై ఏడు పాయింట్ ఐదు ఏడు సగటుతో తొమ్మిది వందల ఇరవై ఒక్క పరుగులు చేశాడు. రెండు వేల పదహారులో ఆటకు వీడ్కోలు పలికిన మిథున్ ఆర్సీబీ అసిస్టెంట్ కోచ్గా బాధ్యతలు నిర్వహించాడు. అంతేకాదు, పలు ఐపీఎల్ జట్లకు అసిస్టెంట్ కోచ్గాను వ్యవహరించాడు. మన్హాస్ భారత్ జట్టు తరపున ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. ఢిల్లీ క్రికెట్ వర్గాల్లో మన్హాస్కు తెలివైన, చాకచక్యంగా వ్యవహరించే వ్యక్తిగా పేరుంది. సరైన సమయంలో సరైన చోట ఉండడం మన్హాస్ కెరీర్లో ప్లస్ పాయింట్స్ అని అతని దగ్గరగా ఉండే వాళ్ళు చెబుతుంటారు. తన కెరీర్ ఆరంభంలో దివంగత అరుణ్ జైట్లీకి దగ్గరగా ఉండడం, సెహ్వాగ్, యువరాజ్ సింగ్ వంటి టాప్ ప్లేయర్స్తో స్నేహం చేయడం వంటివి అతనికి కలిసొచ్చాయి. క్రికెట్ నుంచి రిటైర్ అయ్యాక మిథున్ జమ్మూ కాశ్మీర్ క్రికెట్ అసోసియేషన్ను చక్కదిద్దేందుకు పరిపాలనా బాధ్యతలు చేపట్టాడు. బీసీసీఐ అధ్యక్ష, ఉపాధ్యక్షుడి పదవులతో పాటు కార్యదర్శి, సంయుక్త కార్యదర్శి, ట్రెజరర్ స్థానాలను ఒకే ప్యానెల్ నామినేషన్ దాఖలు చేసింది. దాంతో Mithun Manhas అధ్యక్షుడిగా కాగా బీసీసీఐ వైస్ ప్రెసిడెంట్గా రాజీవ్ శుక్లా, సెక్రటరీగా దేవజిత్ సైకియా తిరిగి ఎన్నికయ్యారు. సంయుక్త కార్యదర్శిగా ప్రభుతేజ్ సంఘ్ భాటియా, కోశాధికారిగా రఘురాం భట్ ఎన్నికైనట్లు బీసీసీఐ వర్గాలు పేర్కొన్నాయి.